హాయ్ అండి, welcome to S R properties. ఈరోజు మీకోసం అయితే ఒక పదిహేడు గుంటల సైట్ తీసుకురావడం జరిగిందండి. ఇది ఒక పన్నెండు గుంటలు ఉంటుంది, మధ్యలో కెనాల్ రోడ్ ఉంటుంది, అటు సైడ్ ఒక ఐదు గుంటలు ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి ఒక పదిహేడు గుంటలు. ఇది మనకు చాలా బాగుంది సైట్ మాత్రం. మనకు ఒక చిన్న బిట్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ గవర్నమెంట్ దారి, కెనాల్ దారి ఇది. మనకు లొకేషన్ పరంగా వచ్చేసి జనగామ జిల్లా కిందకు వస్తుంది. మనకు మండల్ టౌన్కు ఒక త్రీ కిలోమీటర్లు వస్తుంది. మనకి ఇటు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. జనగామ జిల్లా టు హుస్నాబాద్ హైవే ఉంటుంది. ఆ హైవే నుంచి డైరెక్ట్ కెనాల్ దారే ఉంటుంది మొత్తం. ఇట్లా కొంచెం ముందు తిరిగి రావాలి. ఇట్లా తిరిగేసి వస్తే డైరెక్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే కంప్లీట్ కెనాల్ దారి. మనకి ఈ కెనాల్ దారికి ఆనుకునే ఈ సైట్ అయితే ఉందండి. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. మనకి చాలా తక్కువ ధరలో ఉంది. ఒక చిన్న బిట్ కావాలి, చిన్న ఇన్వెస్ట్మెంట్లో కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చేసి రెడ్ సాయిల్ ఉంటుంది. చుట్టూ కూడా మనకు బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. ఇట్లా చుట్టూ కడీలేసి ఉంది. మనకు ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి లిటిగేషన్ లేకుండా క్లియర్గా ఉన్న టైటిల్, క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. ఇది ఇద్దరైనా షేర్ చేసుకోవచ్చు. ఇటు ఒక పన్నెండు గుంటలు ఇటు ఒకరు తీసుకోవచ్చు, ప్లస్ ఒక ఫైవ్ గుంటాసు అటు ఒకరు తీసుకోవచ్చు. ఇద్దరు కలిసైనా కూడా ఈ సైట్ తీసుకోవచ్చు. ఇది మనకి ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇది మొత్తం కూడా దారి, ఇది కెనాల్ దారి. డైరెక్ట్ కార్ వచ్చేస్తుంది సైట్ దగ్గరికి. ఇది ఐదు గుంటలు. ఇది ఇది ఐదు గుంటలు ప్లస్ అదొక పన్నెండు గుంటలు, పదిహేడు గుంటలు ఇది. ఇటు మొత్తం కూడా తోటలే ఉంటాయి. అక్కడ తోట ఉంది, ప్లస్ ఇక్కడ రైస్ మిల్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ముందు కనిపించేది ఇది రైస్ మిల్. అది రైస్ మిల్కి బ్యాక్ సైడే వస్తుంది ఇది సైట్ వచ్చేసి. ఆ రైస్ మిల్ ముందే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది, డిస్టిక్ టు డిస్టిక్ రోడ్ ఉంటుంది అది. మనకు జనగామ నుంచి ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ వరకు ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ నుంచి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి ఈ సైట్ వరకు ఒక త్రీ కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. రెండు మండలాలకు మధ్యలో, అంటే ఇటు సైడ్ వెళ్తే ఒక త్రీ కిలోమీటర్స్లో ఒక మండల్ టౌన్ ఉంటుంది, ఇక్కడ ఒక మండల్ టౌన్ ఉంటుంది. మనకు సైట్ విజిట్ చేద్దాం అనుకున్నా, చూద్దాం అనుకున్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మనకు రైతుల దగ్గర నుంచి మంచి మంచి వ్యవసాయ భూములు తక్కువ ధరలో తీసుకురావడం జరుగుతుంది. మన ఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.